Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ఆర్జీ టూ ఏరియా జీఎం కార్యాలయం నందు కారుణ్య నియామకాలలో భాగంగా మెడికల్ ఇన్వాలిడేషన్ అయినటువంటి పదహారు మంది మాజీ ఉద్యోగుల వారసులకు R G two area general manager B Venkataiah నియామక పత్రాలు అందజేశారు. ఉద్యోగ నియామక పత్రాలు అందుకున్న వారికి ఆర్జీ టూ ఏరియాలో పోస్టింగ్ ఇస్తూ ఆర్డర్స్ అందజేయడం జరిగింది. గైర్హాజరు లేకుండా మంచి క్రమశిక్షణతో భూగర్భ గనులలో అన్ని రకాల వృత్తులను నేర్చుకుని సీనియర్ ఉద్యోగుల సూచనలు, అధికారుల ఆదేశాలను పాటిస్తూ రక్షణతో పనిచేయాలని, వారసత్వంగా మీ తల్లిదండ్రులు అందించిన ఈ ఉద్యోగాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఏరియా జనరల్ మేనేజర్ బి వెంకటయ్య అన్నారు. ఈ కార్యక్రమాలలో A I T U C assistant branch secretary Shyamson, D G M personnel and అధికార ప్రతినిధి P Aravindrao, D G M E E Muralikrishna, senior security అధికారి షరీఫ్ మహమ్మద్, డివైపిఎం వంశీధర్, మాజీ ఉద్యోగుల వారసులు తదితరులు పాల్గొన్నారు.
మరి మీ క్వాలిఫికేషన్ బట్టి కానీ, మీరు చేసిన ఉద్యోగాన్ని బట్టి కూడా బెటర్గా ఉన్న దాన్నే వదిలిపెట్టుకొని మన సింగరేణికి వస్తున్నారంటే, ఇంకా దీని ఇది బెటర్ అనేది మీరు ఆలోచించే దీనికి వస్తున్నారు. దానికి కూడా మేము స్వాగతం తెలియజేస్తూ, మరి ఏ ఉద్దేశంతోనైతే మీరు ఈ సంస్థలో అడుగు పెడుతున్నారో దాన్ని చూసారు తప్పకుండా నెరవేరుస్తారని, మరి సింగరేణికి మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఎందుకంటే సింగరేణికి ఒక మంచి నేమ్ ఉంది, ఆ నేముని కాపాడాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే సింగరేణి ఉంటేనే మనం ఉంటాం, మనం మనం ఉంటేనే మన మనబడి ఉంటుందని చెప్పేసి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మరి మంచిగా పనిచేసి సింగరేణికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you.
ఒకరిద్దరు తప్పితే అందరు కూడా థర్టీ ఫైవ్ ఎబో వాళ్ళే, అంతేనా? యాక్చువల్గా థర్టీ ఫైవ్ ఎబో వాళ్ళకు మనకు ఇంతకుముందు ఉద్యోగం ఇచ్చే అవకాశం లేదు. కొన్ని మారిన పరిస్థితుల దృష్ట్యా యూనియన్స్ రిప్రజెంట్ చేయడంతో, మేనేజ్మెంట్ యాక్సెప్ట్ చేయడంతో ఇప్పుడు మీకు ఎలిజిబిలిటీ వచ్చింది. మరి ఈ ఏజ్లో నిజంగానే మీరు ఏ పనికి అయితే వచ్చారో ఆ పనికి చేయగలిగే అంత శక్తి ఉందా?
ఉంది సార్.
ఏ పని ఉంటుంది మీకు ఇప్పుడు చేసేది? గట్టిగా చెప్పండి. ఉంది అన్నప్పుడు ఉంది గట్టిగా చెప్పారు కదా, ఇది కూడా చెప్పండి.
బదిలీ వర్కర్ ఎట
Underground.
Under ground. మరి అండర్ గ్రౌండ్ దిగుడు కథ కార్ఖానము అలా పనిచేసే శక్తి ఉందా?
ఉంది సార్.
అది నిరూపించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే పోగానే నేను నలభై వేలు లేకపోతే పదమూడు పద్నాలుగు లక్షలు వచ్చేది, ఇది వచ్చి ఏంది రాత్రి పగులనే లేకుండా చీకట్ల ఈ పని ఏంది అని చెప్పేసి అనుకుంటే మీ నాయనకి ఇచ్చే ఇరవై ఐదు లక్షల లాస్, మీకు ఉద్యోగం కూడా పోతుంది. ఇప్పటిదాకా పోయిన ఉద్యోగాలల్లా హండ్రెడ్ పర్సెంట్ పోయినాయి మగపిల్లలే పోయినాయి, ఆడపిల్లలకు పోలే. ఎందుకంటే వాళ్ళు కష్టమైనా వాళ్ళకి బాధ్యత తెలుసు కాబట్టి వాళ్ళు పోకుండా ఉన్నారు. ఎటొచ్చి ఉద్యోగాలు పోగొట్టుకున్నది మాత్రం మగపిల్లలే. ఎందుకంటే తల్లిదండ్రులు ఎవరికి ఇస్తారు ఆస్తి? ఆస్తి వస్తుంది మనకు. కాబట్టి ఉద్యోగం ఒక నాలుగు రోజులు చేసే చాలు, పది రోజులు చేసే చాలు అన్న ఉద్దేశంతో చాలా వరకు ఉద్యోగాలు సరిగ్గా చేయక పోగొట్టుకుంది మొత్తం. ఇప్పటికి కూడా మేము చాలా మందికి ఇక్కడ కూడా నోటీస్ ఇచ్చినాము. ఆ నోటీస్కు మనకి ఇంతవరకు ఎవరు స్పందించడం లేదో కానీ ఆ స్పందించకపోతే వాళ్ళని కూడా తొలగించాల్సి వస్తుంది. మూడు సంవత్సరాల వరకు కూడా జీరో మాస్టర్స్. ఉద్యోగం పెట్టుకునేది మేము ఎందుకు పెట్టుకుంటాం మిమ్మల్ని? ప్రొడక్షన్ రావడానికి కదా. మీరే రాకపోతే ప్రొడక్షన్ ఎక్కడికి వెళ్ళి ఇస్తారు? మూడు సంవత్సరాలే ఉద్యోగం చేయకపోతే మీ దాంట్లో మాకు ఇంకో పర్సన్ ఇవ్వకపోయే కంపెనీ, మీరేమో చేయకపోతే మరి ప్రొడక్షన్ ఎట్లా వస్తుంది చెప్పండి? ప్రొడక్షన్ ఏమైనా తగ్గిస్తుర్రా మాకు? వాళ్ళు తగ్గించారు కదా. మీరు ఉండనుకుని ప్రొడక్షన్ పెట్టేస్తారు, మీరు రారు, మీరు ఎట్లా? కాబట్టి మూడు సంవత్సరాలకి వెళ్ళి జీరో మాస్టర్స్ బెండ్ చేసేసి పుట్టుకున్న ఉద్యోగం పోగానే వాళ్ళ నీళ్ళని పట్టుకొనేసి మళ్ళీ ఉద్యోగం కావాలి మళ్ళీ కొట్లాడతారు. మూడు సంవత్సరాలు ఏ రీజన్ లేకుండా నిజంగానే సిక్ అయ్యో కథ అయ్యో కార్ఖాన ఉంటే ఇబ్బంది లేదు. ఎలాంటి సిక్ లేకుండా అన్ని ఆరోగ్యంగా ఉండేసేసి ఒక్క మస్టర్ కూడా చేయని వాళ్ళు తర్వాత పోరాడినంత మాత్రాన మీ పైసలు ఉన్న పైసలు ఖర్చు అయితే తప్ప ఉపయోగం ఉండదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు కంపల్సరీ మంచిగా మస్టర్స్ చేయాలి. మస్టర్స్.